హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ts cpget మనం వెబ్ ఆప్షన్స్ పెట్టాం కదా already. So first phase web options అయిన తర్వాత మనకు సీట్ అలాట్మెంట్ అవుతుంది. మనం ఇచ్చిన వెబ్ ఆప్షన్స్లో ఏదో ఒక దగ్గర సీట్ వస్తుంది. మనకు సీట్ వచ్చిన తర్వాత ఆఫ్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. అంటే మనకి ఏ యూనివర్సిటీలోనో ఏ కాలేజ్లోనో సీట్ వస్తే అక్కడికి మన ఒరిజినల్ సర్టిఫికేట్స్తో వెళ్ళి మనకు అలాట్ అయిన సీట్ని ఆఫ్లైన్లో కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. అసలు ఈ ప్రొసీజర్ ఏంటి, ఏ ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనకు నచ్చిన యూనివర్సిటీలో రేపు సీట్ అలాట్ అయితే మనం ఆఫ్లైన్ వెరిఫికేషన్కి వెళ్తాం. ఒకవేళ మనకు నచ్చని యూనివర్సిటీలో, అంటే నేను ఫలానా యూనివర్సిటీలోకి వెళ్ళాలనుకున్నాను కానీ నాకు అక్కడ సీట్ రాలేదు, వేరే ఏ గవర్నమెంట్ కాలేజీలోనో ఏ ప్రైవేట్ కాలేజీలోనో వస్తే మీరు అప్పుడు ఆఫ్లైన్ వెరిఫికేషన్ చేయాలా వద్దా? లేదు ఒకవేళ చేయకుండా ఖాళీగా ఉంటే ఆ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ని అట్లనే హోల్డ్లో పెట్టుకుని సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్కి వెళ్ళొచ్చా? అట్లా వెళ్తే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ క్యాన్సిల్ అవుద్దా? ఈ అన్ని విషయాల్ని డిస్కస్ చేద్దాము. ఫస్ట్ అయితే మనం సీటు వస్తే ఏం చేయాలి అనేది చూద్దాం. మీరు మొన్నటిదాకా వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు, తర్వాత మనకు సెప్టెంబర్ 4కి సీట్ అలాట్మెంట్ లిస్ట్ వస్తుంది. అందులో క్యాస్ట్ని బేస్ చేసుకుని, మన ర్యాంక్ని బేస్ చేసుకుని, మన రిజర్వేషన్ని బేస్ చేసుకుని సీట్ అయితే అలాట్ చేస్తారు. సో ఇప్పుడు మనకు వచ్చిన సీట్ని మనం 800 రూపాయలు పే చేసి, అంటే ఆన్లైన్లోనే పే చేసి రిసీట్ అనేది డౌన్లోడ్ చేసుకుంటాం అన్నట్టు, ఫీ పేమెంట్ రిసీట్ డౌన్లోడ్ చేసుకుంటాం. మరి ఇప్పుడు నాకు ఆ సీట్ వద్దు, నేను అనుకున్న దగ్గర నాకు సీట్ రాలేదు అని అంటే మీరు అప్పుడు కూడా 800 రూపాయలు పే చేయండి. మీకు నచ్చని సీట్ అయినా సరే, మీరు అనుకున్న దగ్గర సీట్ రాకపోయినా మీరు ఆ 800 రూపాయలు పే చేసి మీరేం చేయండి అంటే ఆఫ్లైన్ వెరిఫికేషన్కి వెళ్ళొద్దు. ఈ 800 రూపాయలు పే చేసి ఫీ రిసీట్ డౌన్లోడ్ చేసుకుని అట్లనే మీ దగ్గరే ఉంచుకోండి. ఆఫ్లైన్ వెరిఫికేషన్కి వెళ్ళొద్దు. అన్ని సర్టిఫికేట్స్ తీసుకుని మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో అక్కడికి వెళ్ళకండి. సో వన్స్ మీరు అట్లా పోయి మీ ఆఫ్లైన్ సర్టిఫికేషన్కి వెళ్తే ఏమవుతుందంటే, యూనివర్సిటీలో సీట్ వస్తే ఆ యూనివర్సిటీ వాళ్ళు, లేదా కాలేజీలో సీట్ వస్తే ఆ కాలేజీ వాళ్ళు ఏం చేస్తారంటే మీ టీసీ తీసేసుకుంటారు. మీరు లాస్ట్ స్టడీ టీసీ ఉంటుంది కదా, అంటే మీరు రీసెంట్గా డిగ్రీ ఫినిష్ చేస్తే డిగ్రీ టీసీ, లేదా మీరు బీఎడ్ ఫినిష్ చేస్తే బీఎడ్ టీసీ ఏదైతే ఉంటుందో ఆ టీసీ ఒరిజినల్ అయితే మీకు ఎక్కడైతే సీట్ వస్తుందో వాళ్ళు తీసేసుకుంటారు. మిగిలిన ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా, అంటే మీ 10th దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉన్న మెమోస్, ఇంటరు, ఇంకా ఇన్కము, క్యాస్ట్, ఈ అన్ని సర్టిఫికేట్స్ కూడా జస్ట్ వెరిఫై చేసి మళ్ళీ మీకు రిటర్న్ చేస్తారు. బట్ టీసీ మాత్రం తీసుకుంటారు అన్నట్టు. సో ఎప్పుడైతే టీసీ తీసుకుంటారో మీరు అక్కడ స్టకప్ అవుతారు అన్నట్టు, అక్కడ ఇరుక్కుపోతారు. సో మీరు అట్లా ఇరుక్కుపోకుండా ఉండాలి, నేను నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటాను, యూనివర్సిటీ వస్తుందేమో ఒకవేళ నాకు నెక్స్ట్ ఫేజ్లో అని హోప్ ఉంటే మీరు ఏం చేయండి అంటే ఆఫ్లైన్ వెరిఫికేషన్కి వెళ్ళొద్దు. సో ఇది ఇక మనం ఏమేం సర్టిఫికేట్స్ కావాలి, మరి ఒకవేళ సీట్ వస్తే ఆఫ్లైన్ వెరిఫికేషన్ చేసుకోవాలంటే ఏమేం సర్టిఫికేట్స్ కావాలనేది ఒకసారి చూద్దాము.
ఇంకో విషయం ఏంటంటే మీ దగ్గర అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి. ఇప్పుడు మొన్న మీరు రీసెంట్గా ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు కొంతమందికి టీసీ ఇవ్వలేదు, డిగ్రీ కాలేజ్ వాళ్ళు కొంతమందికి టీసీ ఇవ్వలేదు, కొంతమందికి బోనఫైడ్ లేదు. సో అయినా సరే వాళ్ళు కస్టోడియన్ సర్టిఫికేట్ పెట్టేసి అప్లోడ్ చేశారు. సో అట్లా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు సిపిగెట్ వాళ్ళు. బట్ ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి మాత్రం మ్యాక్సిమం అన్ని సర్టిఫికేట్స్ ఉండాలి. ఇప్పుడు ఆ సర్టిఫికేట్స్ ఏంటి అంటే ఫస్ట్ సిపిగెట్ ర్యాంక్ కార్డు మనం సైట్లోంచి డౌన్లోడ్ చేసుకోవాలి. హాల్ టికెట్ కూడా మనకు సైట్లో ఉంటుంది. ఇన్ కేస్ మీ దగ్గర హాల్ టికెట్ లేకపోతే, ర్యాంక్ కార్డు లేకపోతే డౌన్లోడ్ చేసుకోండి. టీసీ చెప్పుకున్నాం కదా, లాస్ట్ స్టడీ టీసీ ఏదైతే ఉందో ఆ టీసీ తీసుకోండి. కొంతమంది అడుగుతున్నారు, అన్న నా టీసీలో బోనఫైడ్లో లెటర్స్ మిస్టేక్ అయినాయి, మా ఫాదర్ పేరు నా పేరు కాస్త మిస్టేక్ అయినాయి అంటే అట్లా ఎట్లా మిస్టేక్ చేసుకుంటారు చెప్పండి మీరు. అవసరమైతే మీరు మళ్ళీ ఒకసారి కాలేజ్కి వెళ్ళి మళ్ళీ కొత్తగా తీసుకునే ప్రయత్నం చేయండి. లేదు ఇన్ కేస్ ఇవ్వట్లేదు వాళ్ళ కొత్త డాక్యుమెంట్స్ అంటే పర్వాలేదు, ఉండనివ్వండి, మిస్టేక్స్ ఉన్నా పెద్దగా ఏం నష్టం ఉండదు. ప్రొవిజనల్ సర్టిఫికేట్, మీరు డిగ్రీతో పాటు డిగ్రీ కన్సాలిడేటెడ్ మేము ఇచ్చినప్పుడు ప్రొవిజనల్ కూడా ఇస్తారు. సో అది ఒకటి ప్రొవిజనల్ కన్సాలిడేటెడ్. మీ 10th memo, inter memos, long memos, short memos కాదు. కొంతమంది మా దగ్గర లాంగ్ మెమోస్ లేవు, మా ప్రీవియస్ కాలేజ్లో అట్లనే ఉండిపోయినాయి, వాళ్ళు ఫీజు కడితేనే ఇప్పుడు అంటే మొత్తం ఫీజు కడితేనే మా మెమోస్ ఇస్తామంటున్నారు అంటే దానికి ఎవరు ఏం చేయలేరు కదా. ఒకవేళ మీ డాక్యుమెంట్స్ ఏమైనా అట్లనే స్టక్అప్ అయి ఉంటే, అంటే ప్రీవియస్ కాలేజెస్లో ప్రీవియస్ ఇన్స్టిట్యూట్స్లో మీరు చదువుకున్న దగ్గర అక్కడే స్టక్అప్ అయి ఉంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొచ్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆఫ్లైన్ వెరిఫికేషన్లో ఏ సర్టిఫికేట్ లేకపోయినా నడవదన్నమాట. ప్రతి సర్టిఫికేట్ వాళ్ళు చెప్పిన ప్రతి సర్టిఫికేట్ ఉండాల్సిందే. సో అట్లా 10th class, inter memos, అట్లాగే లేటెస్ట్ కమ్యూనిటీ అంటే మన క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, caste and date of birth అని ఉంటుంది, community and date of birth అని సర్టిఫికేట్ ఉంటుంది, అది కూడా తీసుకోండి. ఇంకొకటి కొంతమంది అడుగుతున్నారు, అన్న ఓబీసీ సర్టిఫికేట్ ఉంది నాకు, ఓబీసీ సర్టిఫికేట్ ఉంది, అది పనిచేస్తుందా అంటే లేదు, ఓబీసీ సర్టిఫికేట్ పనిచేయదు. ఓబీసీ సర్టిఫికేట్ అనేది అది సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి, సెంట్రల్ యూనివర్సిటీస్లో అడ్మిషన్ తీసుకోవడానికి మాత్రం ఓబీసీ సర్టిఫికేట్ పనిచేస్తుంది. స్టేట్ యూనివర్సిటీస్కి మాత్రం ప్రతి కమ్యూనిటీకి ప్రత్యేకంగా సపరేట్గా సర్టిఫికేట్స్ ఉంటాయి, కమ్యూనిటీ సర్టిఫికేట్స్, అవి ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ చెప్పుకున్నాం కదా, లేటెస్ట్ అంటే 2024లో, అది కూడా ఏప్రిల్ 1, 2024 ఏప్రిల్ 1న తీసిన సర్టిఫికేట్ అయితే, ఏప్రిల్ 1 కానీ ఏప్రిల్ 1 తర్వాత కానీ తీసిన సర్టిఫికేట్ అయితే బెటర్. ఇంకా ఎవరైనా స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఉంటే చెప్పుకున్నాం కదా మనం, స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఎవరైతే ఉన్నాయో స్పెషల్ కేటగిరీ క్యాండిడేట్స్, సో వాళ్ళందరికీ కూడా సెకండ్ ఫేజ్లో offline councilling ఉంటుంది. సో ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి ఇప్పుడు చెప్పిన అన్ని సర్టిఫికేట్స్తో పాటు వాళ్ళ స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ కూడా ఒరిజినల్ తీసుకురావాల్సి ఉంటుంది. సో ఇది స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్కి సంబంధించిన విషయం. ఒకవేళ పీహెచ్ క్యాండిడేట్ అయితే సదర్న్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, సో ఆ సర్టిఫికేట్, ఎన్సీసీ వాళ్ళు ఎన్సీసీ, క్యాప్ వాళ్ళు క్యాప్ సర్టిఫికేట్ తీసుకురావాల్సి ఉంటుంది. ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఇంకా కొంతమంది అడుగుతున్నారు ఏంటంటే, ఇప్పుడు ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి గ్యాప్ సర్టిఫికేట్ అవసరమా, మాకు గ్యాప్ ఉంది ఎడ్యుకేషన్లో అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి గ్యాప్ సర్టిఫికేట్ తీసుకురావాల్సి ఉంటుంది. మీరు ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది, తర్వాత రిజల్ట్స్ వచ్చినాయి, ఈ గ్యాప్లో మీరు తీసుకుని ఉండాలి. ఒకవేళ తీసుకుని ఉంటే పర్వాలేదు, తీసుకోకపోతే గ్యాప్ సర్టిఫికేట్ ఎట్లా అప్లై చేయాలనేది కూడా మనం ప్రీవియస్ వీడియోలో చెప్పినాం, ఒకసారి రిఫర్ చేయవచ్చు మీరు. ఇంకా మైగ్రేషన్ సర్టిఫికేట్. ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ అందరికి కావాలా అంటే కాదు. ఒకవేళ మీరు డిగ్రీ ఒక యూనివర్సిటీ కింద చేసి, సపోజ్ మీరు డిగ్రీ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన అఫిలియేటెడ్ కాలేజ్లో చేస్తే, రేపు మీకు పీజీ సీట్ కాకతీయ యూనివర్సిటీలోనో లేకపోతే ఇంకో శాతవాహన యూనివర్సిటీలోనో వేరే యూనివర్సిటీ కింద సీట్ వస్తే, సో ఇప్పుడు మీరు మైగ్రేట్ అవుతున్నారు, ఒక యూనివర్సిటీ నుండి ఇంకో యూనివర్సిటీకి మైగ్రేట్ అవుతున్నారు కాబట్టి, సో మీకు మీ యూనివర్సిటీ వాళ్ళైతే మైగ్రేషన్ సర్టిఫికేట్ ఇస్తారన్నమాట. సో ఇప్పుడు మీరు ఉస్మానియా యూనివర్సిటీ కిందనే డిగ్రీ చేసి మళ్ళీ మీకు ఉస్మానియా యూనివర్సిటీలోనో, ఉస్మానియా యూనివర్సిటీ అఫిలియేటెడ్ కాలేజెస్లోనో, సబ్ క్యాంపస్లలోనో, అంటే ఉస్మానియా కిందనే చదివి మళ్ళీ ఉస్మానియా కిందనే మీకు సీట్ వస్తే మీకు మైగ్రేషన్ సర్టిఫికేట్ అవసరం లేదు. కానీ ఇప్పుడు చెప్పుకున్నాం కదా, సో ఒక యూనివర్సిటీలో చదివి ఇంకో యూనివర్సిటీలో సీట్ వస్తే మైగ్రేషన్ కావాలి. మీకు డౌట్ క్లియర్ అయింది అనుకుంటా. మరి ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ ఇప్పుడు ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి కావాలా అంటే ఇప్పుడైతే ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి మైగ్రేషన్ సర్టిఫికేట్ అవసరం లేదు. రేపు మీరు పీజీలో ఏదో ఒక యూనివర్సిటీలోనో కాలేజ్లోనో అడ్మిషన్ తీసుకుంటారు కదా, ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత, ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు కాలేజెస్లో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి కదా. సో క్లాసెస్ స్టార్ట్ అయినాక మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్ ఉంటుంది కదా, పీజీలో మనకు ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ జరుగుతాయి కదా, సెమిస్టర్ ఎగ్జామ్స్. సో ఆ సెమిస్టర్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ముందే, సెమిస్టర్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవ్వడానికన్నా ముందు మీరు ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ మీ యూనివర్సిటీలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మొత్తానికి ఇప్పుడు మైగ్రేషన్ సర్టిఫికేట్ అయితే ఇప్పుడు ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి అవసరం లేదు. సో ఇదన్నమాట ఏమేమి సర్టిఫికేట్స్ కావాలనేది. సో మరి ఈ సర్టిఫికేట్స్ అంటే ఆఫ్లైన్ వెరిఫికేషన్ ఎట్లా చేస్తారు అని ఒకసారి చూస్తే, ఇప్పుడు మీరు ఫీ రిసీట్ డౌన్లోడ్ చేసుకున్నారు కదా, 800 రూపాయలు ఆన్లైన్లో పేమెంట్ చేసి ఫీ రిసీట్ డౌన్లోడ్ చేసుకున్నారు కదా. సో ఆ డౌన్లోడ్ చేసుకున్న ఆ allotment copy at the same time me all certificates, all original certificates తీసుకోండి, ఆ ఫీ రిసీట్ తీసుకోండి. ఈ ఆల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని 2 సెట్స్ ఆఫ్ కాపీస్ తీయించండి, జిరాక్స్ కాపీస్ తీయించండి. So 2 sets of photo copies, అట్లాగే ఒరిజినల్ సర్టిఫికేట్స్, ఇంకేంటి మీరు ఆ ఫీ పేమెంట్ చేసిన రిసీట్, ఈ మొత్తం కూడా తీసుకుని మీకు ఎక్కడ సీట్ వచ్చిందో అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ప్రిన్సిపల్ ఆఫీస్ ఉంటుంది అక్కడ యూనివర్సిటీ కానీ కాలేజ్లో కానీ. ఏ డేట్లో మనం ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్ళాలి అనేది కూడా వాళ్ళు సిపిగెట్ సైట్లో అయితే అప్డేట్ చేస్తారన్నమాట. సో ఆ ఇచ్చిన ఆ డేట్స్లో మనం ఈ అన్ని సర్టిఫికేట్స్, జెరాక్స్ కాపీస్, అట్లాగే ఇక్కడ చెప్పడం ఇంకో విషయం ఏంటి అంటే మీరు ఒక 4-5 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకోండి. అయితే ఫొటోస్ కావాలని మనకి ఎక్కడ మెన్షన్ చేయలేదు, కానీ ఫొటోస్ అవసరం అవుతాయి. పోయినసారి మా అప్పుడు కూడా మేము ఫొటోస్ తీసుకోకుండా ఆఫ్లైన్ వెరిఫికేషన్కి వెళ్తే అక్కడ సడన్గా ఫొటోస్ కావాలన్నారు. మళ్ళీ యూనివర్సిటీ నుంచి బయటికి వెళ్తే అంటే దాదాపు ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ వెళ్తే తప్ప మనకు షాప్స్ ఉండే. సో ఇప్పుడు మీరు మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అట్లాగే two copies of photo copies తీసుకున్నారు కదా, అదే జిరాక్స్ కాపీస్. సో మీరు ఇప్పుడు ఇవి తీసుకొని మీకు ఎక్కడైతే సీట్ అయితే వచ్చిందో అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రిన్సిపల్ ఆఫీస్ అని ఉంటుంది, లేకపోతే వాళ్ళు ఏదో ఒక దగ్గర కండక్ట్ చేస్తారు ఆఫ్లైన్ వెరిఫికేషన్. అక్కడికి వెళ్తే వాళ్ళు మీ సర్టిఫికేట్స్ అన్నీ వెరిఫై చేసి అంటే ఆ సర్టిఫికేట్స్ అన్నీ మీవేనా కాదా, మీవైతే ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయినా అన్నీ చెక్ చేసి అప్పుడు మీకైతే జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారన్నమాట. జాయినింగ్ రిపోర్ట్, ఈ స్టూడెంట్ ఇంత ర్యాంకు మా యూనివర్సిటీలో ఈ కోర్సులో జాయిన్ అవుతున్నాడు అని చెప్పేసి జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ మీద మీరైతే ప్రిన్సిపల్ సైను అట్లాగే యూనివర్సిటీ స్టాంప్ ఉంటుంది. అవి రెండు వేయించుకుని మీ డిపార్ట్మెంట్ ఎక్కడైతే ఉందో ఆ యూనివర్సిటీలో లేదా కాలేజ్లో మీ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉందో ఆ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి స్టాఫ్ ఉంటారు. సో ఆ స్టాఫ్కి మీ జాయినింగ్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ జాయినింగ్ రిపోర్ట్ని 2 కాపీస్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక కాపీ ఏమో మీ డిపార్ట్మెంట్లో సబ్మిట్ చేయాలి, ఇంకొక కాపీ మీ దగ్గర ఉంటుంది. సో ఆ కాపీ మీరు అక్కడ సబ్మిట్ చేస్తారు కదా, ఆ కాపీ మీద, ఆ జెరాక్స్ కాపీ మీద మీ మొబైల్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. అంటే ఏ మొబైల్ నెంబర్కి అయితే వాట్సాప్ ఉందో మీ వాట్సాప్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో మీకు క్లాసెస్ స్టార్ట్ అయ్యే ముందు మిమ్మల్ని అందరినీ కూడా ఎవరెవరికైతే సీట్స్ వచ్చాయో వాళ్ళందరినీ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ చేస్తారన్నమాట. మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక వాట్సాప్ గ్రూప్ చేస్తారు. సో మీకు క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేది ఆ వాట్సాప్ గ్రూప్లో ఇంటిమేట్ చేస్తారు. ఇదన్నమాట మొత్తం విషయము. సీట్ వస్తే ఏం చేయాలి, రాకపోతే ఏం చేయాలి, నచ్చిన దగ్గర వస్తే ఏం చేయాలి, నచ్చని దగ్గర వస్తే ఏం చేయాలి అనేది పూర్తి విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేసినాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, వీలైనంత వరకు రిప్లైస్ ఇస్తా. And that's all for now. For further latest cpget updates, stay tuned to our channel Science Feeds.